శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని సాదరంగా తిరుమూరు అశోక్ రెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. కాటంరెడ్డి కృష్ణారెడ్డి గారిని.
ఇక్కడ స్టేజ్ ముందు కానీ స్టేజ్ ముందు కానీ ఉన్నారు. మీకు అందరికీ రాజకీయం చాలా బాగా తెలుసు, నాకు చాలా తక్కువ తెలుసు. కానీ ఈ 18 నెలల్లో ఎక్కడ తప్పు చేయనీయకుండా అటు నాయకుల్ని ఇటు కార్యకర్తల్ని అలాగే అన్యాయం జరగకుండా నేను ఇప్పటి వరకు నడిచాను అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఎక్కడన్నా తప్పులు జరుగుంటే ఆ తప్పులు సరిదిద్దుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. కాబట్టి అలాంటి ఉంటే మీరు నాకన్నా రాజకీయ అనుభవజ్ఞులు ఎవరున్నా సరే నా దగ్గరకు వచ్చి అమ్మా ఇది ఇలా జరుగుతుంది, మీరు దాన్ని సరిచేయండి అని ఒక్క మాట నాకు చెప్తే వెంటనే అది తప్పైతే తప్పకుండా అది ఎవరైనా నా పక్కనున్న మనిషి తప్పు చేసినా నేను ఒప్పుకోను, సరిదిద్దుతాను. ఎక్కడ ఒక్క అవినీతి లేకుండా, ఎక్కడ ఏ ఒక్కరు కూడా అవినీతి చేయకుండా మనం మన కోవూరు కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి మీకు సేవ చేస్తానని చెప్పి నేను అధికారంలోకి రాకముందు మీకు మాట ఇచ్చాను. ఈ రోజు కూడా అదే మాట మీద నేను కట్టుబడి ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా కార్యకర్తలు ఎక్కడా ఇబ్బంది పడకుండా రాబోయే రోజుల్లో కూడా మీరంతా నాకు అండగా ఉండాలి, నేను మీకు అండగా ఉంటానని చెప్పి మీకు మరోసారి తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనము ఇప్పుడు ఎలక్షన్ ముందు మనం చెప్పుకున్నాం, ప్రతి మండలంలో మనం ఆఫీస్ నిర్మించుకోబోతున్నాం. అక్కడ ప్రతిరోజు ఆ మండలంలో వాళ్ళు అక్కడికి వెళ్ళి గ్రీవెన్స్ లాగా ఏ సమస్య ఉన్నా అక్కడికక్కడే పరిష్కరిస్తామని చెప్పి కూడా చెప్పాం. ఇప్పుడు ఇంకొక 2-3 నెలల్లో కోవూరులో మన ఆఫీస్ రెడీ అవబోతుంది. అలాగే బుచ్చి మండలంలో కూడా రెడీ అవబోతుంది, ఇందుకూరుపేటలో రెడీ అవబోతుంది. కాబట్టి ఇవన్నీ ఎక్కడికక్కడ నాయకులకి ఇబ్బంది లేకుండా ఆ మండలంలోనే హెడ్ క్వార్టర్స్లో ఆఫీస్ పెట్టి ప్రజల సమస్యలు తీర్చే విధంగా ముందుకెళ్తామని చెప్పి మనం తెలుపుకుంటున్నాము. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మనం చెప్పామో సూపర్ 6 సూపర్ హిట్ చేసుకున్నాము. చెప్పిన పథకాలన్నీ ఇచ్చాం. తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతా అన్నారు, మెగా డిఎస్సి మీద పెట్టారు. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు మన ప్రతిపక్షం అరుస్తున్నట్టు రైతులు రైతులు రైతులకి ఏం చేయట్లేదు, రైతులకి ఏం చేయట్లేదు అని అరుస్తున్నారు. ఒకటే ఒకటి, ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం అనేది రైతులకి ఒక గొప్ప వరం. అది మన కోవూరు కాన్స్టిట్యున్సీలో డెల్టా ఏరియాలో ఉన్న మనకి అది ఎంతో గొప్ప వరం. దాన్ని మర్చిపోయి ఈరోజు మనం యూరియా 2 విడతలు ఆల్రెడీ ఇచ్చాం. ఎందుకు కార్డులు ప్రవేశపెట్టామంటే చిన్న సన్నకారు రైతుకు కూడా, 1 ఎకరా ఉన్న రైతుకు కూడా యూరియా అందాలి అనే ఒకే ఒక కారణంతో కార్డులు ప్రవేశపెట్టాం. పెద్ద రైతులు ఎక్కడైనా తెచ్చుకోగలరు. ఎకరాకి 3 బస్తాలు ఇస్తున్నాం. మీకు 100 ఎకరాలుంటే 100కి ఇస్తున్నాం, శివారు భూములుంటే వాటికి ఇస్తున్నాం, కౌలు భూములుంటే వాటికి ఇస్తున్నాం, యూరియా సఫిషియెంట్ గా ఇస్తున్నాం. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడా కూడా ఆల్రెడీ 2 సార్లు ఇచ్చేసాం మనం, మూడోసారి కూడా మనం రెడీగా ఉన్నాం. కాబట్టి ఇలాంటివన్నీ, అలాగే పోయినసారి మనం పంట కూడా పోయిన రబీ సీజన్లో మనం 24 గంటల్లో కొలిచిన ప్రతి ఒక్కరికి, ధాన్యం కొనుగోలు చేసిన ప్రతి ఒక్కరికి వాళ్ళ అకౌంట్లలో అమాలీలతో సహా డబ్బులు వేయడం జరిగింది. రెండో పంట మొన్న మనం ఈసారి వచ్చేటప్పటికి మనం నీళ్లు ఎక్కువ ఉండి మనకి బాగా పంట పండింది. ఆ టైంలో మనం సరిగ్గా అంటే ఆ టైంకి దానికి ఓపెన్ చేసినప్పటికీ సరిగా ఇది అవ్వలేదు కాబట్టి కొంచెం ఇబ్బంది పడ్డాం. తర్వాత ఓపెన్ చేశారు. కానీ ఈసారి నుంచి రైతులకి ముందుగానే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏ టైంలో ఏం చేయాలో వాళ్ళు చెప్పి సరైన ఇది తీసుకుంటామని చెప్పి నేను మరోసారి రైతులకి మాటిస్తున్నాను. అదేవిధంగా ఈ మాదిరి ఎత్తుకుంటే మత్స్యకార భరోసా మనకి ఇంతకు ముందు వేట నిషేధ సమయంలో 10,000 ఇచ్చారు. ఈ రోజు మన ముఖ్యమంత్రి 20,000 ఇచ్చారు. అలాగే తల్లికి వందనం ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఇవ్వగలిగాం. ఈరోజు చెప్పిన పథకం ఏది కూడా రాబోయే రోజుల్లో చంద్రన్న వెలుగులు అనే పేరుతో మనం ఆర్డిఎస్ ఎప్పుడు 24 గంటలు మనం కరెంట్ ఉండేటట్టు 3 ఫేజ్ కరెంట్ కూడా మనకి రాబోయే రోజుల్లో అతి త్వరలో ఇంకొక మన కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికి ఒక 3-4 నెలలు పడుతుంది. మొత్తం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంతా దాని మీద పనిచేస్తుంది. సో అందరికీ 3 ఫేజ్ కూడా ఉంటుందని చెప్పి నేను చెప్తున్నాను. ఇలాంటి ఇప్పుడు మొన్న మోందా తుఫానే తీసుకోండి, ఆల్రెడీ 6,023 లక్షల వేల కోట్ల పెట్టుబడులు చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు. దీనివల్ల మనకి ఇప్పుడు వచ్చే ఉద్యోగాలే కాకుండా మన 20 లక్షల ఉద్యోగాలు ఏదైతే మనకి యువ నాయకుడు మాటిచ్చాడో లోకేష్ బాబు, ఈ 5 సంవత్సరాల్లో తప్పకుండా అవి మనం చేపట్టబోతాము, మన యువతకి ఉపాధి కల్పించబోతాం. P4 విధానంలో P4 అంటే ప్రతిపక్షానికి అర్థం తెలియదు. P4 అంటే ఏంటంటే ఎవరన్నా డబ్బులుండే వాళ్ళు, ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, కోవూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి, మన బుచ్చి మార్కెట్ ఎన్ని సంవత్సరాల కల, ఈరోజు P4లో మనం మార్కెట్ కట్టించుకున్నాం. అలాగే P4లో ఇందుకూరుపేట హాస్పిటల్లో ఎక్విప్మెంట్ లేకపోతే మొత్తం 50 లక్షల ఎక్విప్మెంట్ ఒక దాత ఇచ్చారు. అలాగే రాబోయే రోజుల్లో కోవూరులో మార్కెట్ కట్టించబోతున్నాం P4 విధానంలో. ఇవి P4 అంటారు. సో వీళ్ళకి P4 గురించి తెలియదు. ఎవరైనా ఉచితంగా డబ్బులు ఇస్తే అవి ప్రజలకు కాదు, నాయకులకు వెళ్ళాయి ఇంతకు ముందు. ఈరోజు సంక్షేమం, అభివృద్ధి గవర్నమెంట్ చేయడమే కాకుండా ఈ P4 విధానంలో ప్రజల కోసం ఏ దాతలు ముందుకొచ్చినా ప్రజలకే అంకితం చేస్తున్నాం విధానం చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకొచ్చారు. ఆ P4 విధానంలో ఎంతో మంది, మీకు అందరికీ తెలుసు, ఇక్కడున్న నాయకులే ఎంతో మంది P4లో దత్తత తీసుకొని ఉన్నారు. ఎంతో మంది కుటుంబాలని దత్తత తీసుకొని ఉన్నారు. మారల్ వాల్యూస్ ఉండవు. ఏది మాట్లాడలేకపోతే ఏదో ఒక ఆడవాళ్ళ గురించి మాట్లాడేస్తారు. అలా కాకుండా సభ్యత సంస్కారంతో అవతల పార్టీ వాళ్ళు చేసే విమర్శలని పార్టీ క్యాడర్, కార్యకర్తలు, నాయకులు తిప్పి కొట్టాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. కాబట్టి మీకందరికీ మరోసారి చెప్తున్నాను, పార్టీలో ఉన్న క్యాడర్ అంతా నా బలం, మీరే నా బలం, నా బలహీనత. కాబట్టి మీకు తప్పితే ఎవరికి నేను ఏ పని చేసేది ఉండదు. తప్పకుండా మీరొచ్చి మీ పనులు నిర్మొహమాటంగా నా దగ్గరకు వచ్చి చేయించుకోవచ్చు. మేబీ ఈ రోజు కాకపోతే వారానికన్నా అవుతాయి, కానీ మీకుండే పని అవసరం వచ్చి నాతో చెప్పగలగాలి మీరు. మీకు ఆ స్వాతంత్రం ఎప్పుడో ఇచ్చాను నేను. ఎమ్మెల్యే కాకముందే నా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయని చెప్పాను. ఈ రోజుకి తెరిచే ఉన్నాయి. మీ పనులు ఏమున్నా, సమస్యలున్నా చేయడానికి మనకు అండగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు, అలాగే తెలుగుదేశం నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా మన అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కార్యకర్తల కోసం ఏమైనా చేయగలరు వాళ్ళు.